ఉంది. పార్టీలో బూజింగ్ కారణంగా ఆమె తూలుతూ ఉంది. బుక్ చేసుకున్న బైక్ వచ్చింది. డ్రైవర్ కు ఓటీపీ వివరాలు చెప్పి బైక్ ఎక్కిందామె. డెస్టినేషన్ కు తీసుకెళ్లాడు డ్రైవర్. తన ఇల్లు వచ్చినా ఆమె దిగలేని స్థితిలో ఉంది. మద్యం మత్తు కారణంగా అడుగు ముందుకు వేయలేని పరిస్థితి ఆమెది. ఆమె చాలా అందంగా ఉంది. ఆపై ఒళ్ళు తెలియని స్థితిలో ఉంది. అందుకే బైక్ డ్రైవర్ లో ఆశ పుట్టింది. ఆమె పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవాలనుకున్నాడు. ఆమె అందాన్ని ఆస్వాదించాలని కోరిక అతనిలో బయలుదేరింది. వెంటనే తన ఫ్రెండ్ కు ఫోన్ చేశాడు. తన రూమ్ కు రమ్మన్నాడు. అతను వచ్చేలోపు డ్రైవర్ తన ఇంటికి చేరుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆమెను బైక్ పై నుంచి దించి రూమ్ లోకి తీసుకెళ్లారు. అది ఎలక్ట్రానిక్ సిటీ ఏరియా. ఆమె పరిస్థితిని అడ్వాంటేజ్ గా తీసుకున్న ఆ ఇద్దరు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఒకరి తర్వాత ఒకరు ఆమెను పలుసార్లు రేప్ చేశారు. రాత్రంతా ఎంజాయ్ చేశారు. ఏం జరుగుతుందో తెలుస్తున్నా ఏమీ చేయలేని స్థితిలో ఉందామె. బాగా తాగి ఉండటం వల్ల తనపై జరుగుతున్న దారుణాన్ని ఎదుర్కోలేకపోయింది. తెల్లవారాక ఆమెకు మెలకువ వచ్చింది. మత్తు కూడా దిగింది. పూర్తిగా స్పృహలోకి వచ్చింది. అప్పుడే భయంకరమైన నొప్పితో విలవిల్లాడిందామె. ఎక్కడుందో తెలియదు. తానున్న రూమ్ ఆమెది కాదు. అంతా కొత్తగా ఉంది. తాను ఎక్కడి నుంచి వచ్చాను, ఏం జరిగింది అని కంగారు మొదలైంది. ఓవైపు నొప్పితో కలుగున్న బాధ, మరోవైపు భయం. అక్కడ చూస్తే ఎవరూ లేరు. అందుకే వీలైనంత త్వరగా ఆ ప్రాంతం నుంచి.